మార్నింగ్ అండి. నేను ఈరోజు మీకు టమాటా చారు చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ టమాటాలు కొన్ని తీసుకున్నా, ఎన్ని 9 ఉన్నాయి. ఈ 9 ఇట్లా బాగున్నాయి టమాటాలు. మంచిగా రెడ్ రెడ్వే తీసుకోవాలి. కచ్చివి తీసుకుంటే చారు అంత రుచిగా ఉండదు. అందుకే ఇవి బాగా కడిగి కడిగి చిన్న చిన్నగా కోసి పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు కొంచెం చింతపండు వేస్తే బాగుంటుంది. కొంత పిల్లలకు తినిపించాలనుకుంటే చింతపండు వద్దనుకుంటే చింతపండు లేక చింతపండు వేసుకోకుండా సరిపోతుంది. చింతపండు వేస్తే కొంచెం రుచి ఎక్కువ వస్తుంది. ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, కొన్ని పచ్చిమిరపకాయలు, పోపుకు జీలకర్ర, ఆవాలు, ఇవి కొన్ని మినపప్పు, శనగపప్పు, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ధనియాల పొడి. లాస్ట్కు ఈ ఎల్లిపాయలు, జీలకర్ర దంచేస్తే చాలా బాగుంటుంది. ఈ టమాటాలు ఇలా మంచిగా చిన్న చిన్నగా కోసి పెట్టుకొని దీంట్లో వాటర్ తగినన్ని వాటర్ పోయాలి. వాటర్ ఉడకనిచ్చుకోవాలి. బాగా ఉడికితే రసం మంచిగా వస్తుంది. దీంట్లో చింతపండు కూడా వేయాలి. మన ఇష్టం, చింతపండు వేస్తే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను మాత్రం చింతపండు వేస్తున్నా. స్టవ్ వెలిగించి ఈ టమాటాలు బాగా ఉడకనియాలి. ఈ టమాటాలు ఇలా మెత్తగా ఉడికినవి. ఉడికినాక దించుకొని బాగా ఈ రసం వచ్చేటట్టు మనం తీసుకోవాలి, రసం తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పాత్ర పెట్టిన తర్వాత ఇలా ఆయిల్ కొంచెమే వేసుకోవాలి. ఆయిల్ టమాటా చారు కొంచెమే పడుతుంది, ఒక చెంచా వేసిన. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయలు. ఇలా కొంచెం ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్దే వేయాలి, బాగుంటుంది.
ఇది కొంచెం వేడైన తర్వాత కొంచెం మినపప్పు, శనగపప్పు, కొత్తిమీర కొంచెం వేసుకోవాలి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నీళ్ళు, కొంచెం కరివేపాకు పొడి, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, కరివేపాకు పొడి, కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఎర్రగైన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న ఈ రసం పోసుకోవాలి. కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు. నేను 2-3 ఈ చిన్న చెంచాతోటి 3 చెంచాలు వేస్తున్నా. కొంచెం జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి అన్ని కూరలలో వేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది జీలకర్ర మెంతుల పొడి. ఒకటి కొంచెం ధనియాల పొడి. ధనియాల పొడి కూడా ఫ్రెష్దే ఇట్లా పెట్టుకొని వేసుకోవాలి ధనియాల పొడి. ఇది బాగా మసలనివ్వాలి. ఈ టమాటాలు చాలా రకాలుగా ఉపయోగిస్తారు. పూరి చేసినప్పుడు పూరి గ్రేవీలో ఉపయోగిస్తారు. చాలా సందర్భాల్లో టమాటాలు వాడుతుంటారు. కూర, పచ్చడి, చారు, కొన్ని కూరలలో టమాటాలు కొన్ని కూరల్లో మాత్రం టమాటాలు తప్పకుండా వేస్తారు. ఈ టమాటాలలో పచ్చిగా కూడా తింటూ ఉంటారు. అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మేమైతే చిన్నప్పుడు పొలాలలో కూర ఈ టమాటా తోటలో పచ్చి జర దోరకాయలు తీసుకొని తింటుంటిమి. ఈ CKB విటమిన్లతో పాటు పీచు పదార్థం, పిండి పదార్థాలు, ప్రోటీన్లు, పొటాషియం ఉంటాయి టమాటాలలో. ఈ టమాటాలు చర్మ సౌందర్యానికి, క్యాన్సర్ నివారణకు, గుండె ఆరోగ్యానికి తోడ్పడతాయి. ఈ ఎల్లిపాయలు, జీలకర్ర ఇలా దంచుకోవాలి, కొంచెం కచ్చపచ్చగానే దంచుకోవాలి. ఈ లాస్ట్ దించే ముందర బాగా ఉడికిన తర్వాత ఈ ఎల్లిపాయలు ఇది వేయాలి. కొంచెం కొత్తిమీర వేసి కొంచెం సేపు ఉడకనిచ్చి అయ్యింది చారు. ఈ చారు మీకు, టమాటా చారు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.